హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదల ఏ విధంగానే తెలుసుకుందాం అంతకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోనికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు లేక నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కాని మళ్ళీ అకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదారు చూసినట్లయితే ఆ బరణాలు తయారు చేయడానికి ఉపయోగించే పది రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయలు దశలవుత ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల నూట డెబ్బై రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల మూడు వందల పది రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల ముప్పై ఒక రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై రూపాయల యాభై పైసల దశలు అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనల్లు తెలుసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ని ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి